Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటారట, మరి మిమ్మల్ని ఎందుకు చేరుకోలేకపోతున్నారు చూడండి. మీకు ఎనర్జీస్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ ఏ విధంగా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. Bottom of the deck king of cups వచ్చింది. అంటే తన సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అయితే చేయాలనుకుంటూ ఉన్నారు. చూద్దాము. ఫస్ట్ ఎనర్జీ అయితే రివీల్ చేస్తున్నాను. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ పర్సన్కి మీకు మధ్యలో డబ్బు, పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు. అంటే తను మిమ్మల్ని వదులుకోవడానికి మీ వ్యక్తిని అయితే ఎమోషనల్ బ్లాక్మెయిల్ అయితే చేశారండి. అది మీ వ్యూవర్స్ యొక్క అత్తింటి వారైతే అయి ఉంటారు. మిమ్మల్ని అంటే మీరు తన లైఫ్లో ఉంటే వాళ్ళ యొక్క ఆగడాలు సాగవు అనే విధంగా మీ యొక్క వ్యక్తిని మీ పైన ఉసిగొలిపి మీ వ్యక్తితోటి మిమ్మల్ని టార్చర్ పెట్టించడం అనేది జరిగింది. ఆ విషయం తను ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటున్నారంటే గతాన్ని రివ్యూ అంటే రీకాల్ చేసుకుంటూ ఉన్నారు. ఏం జరిగింది, నాకు నా వ్యక్తికి ఎందుకు ఇంత స్పేస్ వచ్చింది అనే విధంగా ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మీరు లేని బాధ అయితే ఇప్పుడు ఆ వ్యక్తి అయితే పడుతూ ఉన్నారు. ఈ విషయం గుర్తుకు తెచ్చుకుంటున్నారంటేనే ఆ వ్యక్తి మిమ్మల్ని రీయూనియన్ అయితే కోరుకుంటున్నారని అర్థం.
సెకండ్ వన్ అయితే రివీల్ చేస్తున్నానండి. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని ఎలా అయితే ఏం చేస్తే సిచ్యువేషన్స్ తన వెనకాల ఉన్న తన ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ మీకు ఏవేవి మీరు ఆ వ్యక్తి కలవకుండా ఉండడానికి ఏవేవి అడ్డుగా ఉన్నాయో వాటన్నిటిని కూడా బ్యాలెన్స్ అయితే చేయాలని అయితే ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే తన ముందు ఒక మహాసముద్రం కనబడుతుంది, దాన్ని ఎలాగైనా దాటేసి మీ లైఫ్లోకి రావాలన్న వ్యక్తి అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. చాలా కష్టపడుతున్నారండి ప్రజెంట్ మీ పర్సన్ అయితే హ్యాపీగా అయితే లేరు. ఇప్పుడు తన హ్యాపీనెస్ మొత్తం మీ దగ్గర ఉందని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మానసికంగా, శారీరకంగా అన్ని విధాలుగా తను చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని విపరీతంగా మిస్ అయితే అవుతూ ఉన్నారు. ఏం చేస్తే సిచ్యువేషన్స్ అన్నీ సెటరైట్ అవుతాయి అనే విధంగా కూడా ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. ఎంప్రెస్, మీరు వ్యూవర్స్ అయితే ఆ లేడీస్ అయితేనేమో ఒక ఎంప్రెస్ లాగా కనబడుతున్నారు. అరే అలాగే ఫీమేల్స్ మేల్స్ అయినా అనుకోండి, వీరు ఒక కింగ్ లాగా అయితే కనబడుతూ ఉన్నారు. అంటే మీ దగ్గర మదర్లీ నేచర్ అనేది ఉంటుంది. మీ పర్సన్ని మీరు ఒక కిడ్ లాగా అయితే ట్రీట్ చేయడం అనేది జరిగింది. అంటే మీరు తనకి ఎలాంటి లోటు అనేది లేకుండా తనకి కిడ్కి ఎలా చూసుకుంటుంది మదరు, ఏ టైంకి ఏది అవసరము, భోజనాల వేళకి భోజనం, అలాగే వాషింగ్ అంటే బాతింగ్ అయినా ప్రతి ఒక్కటి కూడా తనకి చాలా కేరింగ్గా చూసుకుంటుంది. కంటి పాప లేక కండ్లలో పెట్టుకొని చూసుకుంటుంది. అలాంటి మనస్తత్వం మీది, అలాంటి ప్రేమ నేను సాక్రిఫైస్ చేశాను, అలాంటి వ్యక్తిని నేను నా లైఫ్లో నన్ను ఒక గడ్డిపోచలాగా ట్రీట్ చేసే వ్యక్తుల కోసం నేను అది నా పర్సన్ని సాక్రిఫైస్ చేశానని మీ పర్సన్ అయితే హర్ట్ అవుతున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని రీచ్ కావాలనే ఇంటెన్షన్స్ తనలో అయితే ఉన్నాయి. మిమ్మల్ని టూ మచ్గా లవ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇప్పుడు తను ఎవరైతే ఉంటున్నారో ఫ్యామిలీయే కానీ అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ వారి లైఫ్లో వారు ఎక్స్పెక్ట్ చేసిన ప్రేమ, లవ్ ఏది కూడా లేకపోగా 10 కత్తులేసి గుణపాలేసి పొడిస్తే ఎలా ఉంటుందో బాడీ అలాగైతే అయిపోయింది. అంటే ఎమోషన్స్ మొత్తం తన గాల్లో ఎగిరిపోయిన ఎక్స్పెక్టేషన్స్ మొత్తం. ఇప్పుడు ఏం చేయాలి, తనను ఎటే టైంలో డౌన్ఫాల్కి తీసుకొచ్చేసారు, మళ్ళీ ఎర్త్ పైన నిల్చోబెట్టారు, భూమి పైన. ఆకాశంలో ఎగిరిన మీ యొక్క పర్సన్ యొక్క డ్రీమ్స్ని థర్డ్ పార్టీస్ భూమి పైన నిల్చునేలాగా చేశారు. అందువల్ల ఇప్పుడు మీ పర్సన్కి మీరే 24/7 మైండ్లో రికాల్ అయితే అవుతూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుందా అనే సిచ్యువేషన్స్ లాగా. ఇప్పుడు మిమ్మల్ని ఎలాగైనా చేరుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చేరుకోలేకపోవడానికి కూడా తనని ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే మీ యొక్క పర్సన్ లైఫ్లో చిల్డ్రన్స్ అనే వాళ్ళు అయితే ఉన్నారండి. చిల్డ్రన్స్ పరంగానా లేదా స్థిర చర ఆస్తుల ప్రాపర్టీస్ పరంగానా అవి వాళ్ళకు అడ్డుగా చూపిస్తున్నారు. అంటే వాటాలు ఇవ్వమనేసి, లేదంటే ఈ పిల్లల పరంగా ఏదైనా ఇబ్బందులు, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు అనేటివి జరుగుతాయి కాబట్టి అందువల్ల తన హ్యాపీనెస్ అంతా కూడా ఎంత ప్రేమ ఉన్నా హిడెన్గా తన యొక్క డీప్ ఎమోషన్స్ అన్నీ దాచిపెట్టేసుకొని మీ యొక్క వ్యక్తి అయితే ఉంటున్నారు. మిమ్మల్ని టూ మచ్గా లవ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. టూ మచ్గా లవ్ చేస్తున్నారు, మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. మీరు లేకపోతే వారికి లైఫ్లో ఏం లేదు. కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ ఎంతమంది అడ్డు వచ్చినా వాళ్ళందరినీ జయించి మేము మీతోటే ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి, ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి అని మీ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. గతంలో నా వల్లనే మన జీవితాలు ఇలా కొలాప్స్ అయ్యాయి, అందుకు 100% నేను ఎఫర్ట్స్ పెట్టకుండా నీ పైన పెట్టాల్సిన ఎఫర్ట్స్ నేను ఎవరో వాల్యూలెస్ విలువ తక్కువ వ్యక్తులకి ఎఫర్ట్స్ అనేటివి పెట్టేసి నేను మన రిలేషన్కి హార్ట్ బ్రేక్ చేసేసి నేను ఇబ్బందుల పాలు నేనై నిన్ను గురి చేశాను అనే విధంగా మీ యొక్క పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని రీచ్ కావాలనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఒక డైలమా స్టేజ్లో ఉండడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు తన ఎవరి దగ్గర అయితే ఉన్నారో, ఫ్యామిలీయా, అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీయా, కెరీరా, ఎవరు అయితే ఉన్నారో ఎట్ ప్రజెంట్ వారి లైఫ్లో వారికి మీకు మధ్యలో ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో అర్థం కాని ఒక క్రాస్ రోడ్లో నిల్చొని మీ వ్యక్తి చూస్తూ ఉన్నారు. నేను ఏ వైపుగా వెళ్ళాలి, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా, నాకు నా పర్సన్ దగ్గరికి వెళ్తేనా విలువలతో కూడిన జీవితం, చక్కటి కేరింగ్ అనేది ఉంటుంది. Queen of wands. ఇప్పుడు మిమ్మల్ని ఎలా చేరుకోవాలి, ఎలా తన లైఫ్ సంతోషంగా మార్చుకోవాలనే పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు ఉంటేనే మళ్ళీ హ్యాపీనెస్ అనేది వస్తుంది, లేదంటే తను బ్రతికున్న ఒక జీవోత్సవం లాగా లైఫ్ అంతా లీడ్ చేయాలని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ అయ్యి తన యొక్క లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ చేసుకోవాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ యొక్క ఆలోచనలే తన మైండ్లో ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయండి. థింక్ చేస్తూ ఉన్నారు, ఏం చేస్తే ఈ పరిస్థితులన్నీ మారిపోతాయి, అంటే తన వైపుగా మారుతాయి, లేదా తనకి మీకు అనుకూలంగా ఉండే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తనకి ఇప్పుడు మిమ్మల్ని రీచ్ కాకుండానైతే కొందరైతే వ్యక్తులు అడ్డుకుంటున్నారు, వద్దని చెప్తున్నారు. మీకు వారికి టోటల్గా రిలేషన్ అనేది ఎండ్ కావాలని వాళ్ళైతే థింక్ చేస్తూ ఉన్నారు. బట్ దానికి మీ యొక్క వ్యక్తి అయితే అంగీకరించడం లేదు. అందువల్లనే మీతోటి ఉన్న ఈ కాస్తో కూస్తో రిలేషన్, ఇది వైఫ్ అండ్ హస్బెండ్దైనా లేదా లవర్స్దైనా, మీరు లివింగ్లో ఉన్న ఎవరైనా కూడా, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా కూడా, మీరైతే మీ వ్యక్తితోటి మీకు ఈ బంధం ఉండడానికైతే మెయిన్గా వారు థింక్ చేయడం వల్లనే ఉన్నారు. కానీ లేదంటే మీకు తనకు ఉన్న బంధం అనేది ఎప్పుడో కట్ ఆఫ్ కావడం అనేది అయితే జరిగేదండి.
సిక్స్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు తన లైఫ్లో తను మీకు ఏం చేశారు గతంలో, మీరు తనకు లవ్, డబ్బు, మనీ, కేర్, అటెన్షన్ అన్నీ ఇస్తూ ఉంటే, తను అదర్ పర్సన్కి ఇస్తూ ఉంటే మీరు బెగ్ చేసుకునేవాళ్ళు. బట్ మిమ్మల్ని పట్టించుకోలేదు. నేను చాలా తప్పు చేశాను, నేను చాలా పొగరు, ఈగో, యాటిట్యూడ్ అనేది చూపెట్టి చాలా అహంకారమైన ఒక వ్యక్తిలాగా నేను ప్రవర్తించాను, నేను ఎమోషన్స్ తోటి ఆడుకున్నాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మరి ఫ్యూచర్లో ఆ పర్సన్ మీ దగ్గరికి వస్తారా రారా అని మనం యూనివర్స్ని అయితే అడుగుదాం. వేరే డెక్ అయితే తీస్తానండి. వ్యూవర్స్ లైఫ్లోకి వారి యొక్క పర్సన్ తిరిగి వస్తారా రారా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానాలు పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Universe gratitude, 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 gratitude. Universe త్వరగా వస్తారా రారా? వ్యూవర్స్ లైఫ్లోకి వారి యొక్క పర్సన్ తిరిగి వస్తారా? అంటే బాధతోటి కూడిన లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారండి. రీచ్ కావాలనే ఉంది, అందుకు లేడీ అయితే అడ్డుపడుతుంది. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అంత పెయిన్ఫుల్గా ఉందండి. అంటే అక్కడ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ పర్సన్ 100% మీ లైఫ్లోకి అయితే వస్తారు. వరల్డ్ కార్డ్ వచ్చింది. మీతో కలిసి ట్రిప్స్, ట్రావెల్ అవన్నీ కూడా ఎంజాయ్ చేసే ఉద్దేశం. అంటే ఇప్పటిదాకా తన లైఫ్లో ఉన్న నెగిటివిటీ అంతా కూడా పోతుంది, వస్తారు మీ వ్యక్తి మీ లైఫ్లోకి. అంటే తనకు కొందరు అడ్డు చెప్తూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న మదర్ క్యారెక్టరే కానీ, రొమాంటిక్ థర్డ్ పార్టీయే కానీ వారు వద్దు మీరు అని చెప్పడం వల్ల ఈ పర్సన్ బాధపడుతూ ఉన్నారు. అంటే ప్రజెంట్ ఈ పర్సన్ ఇప్పుడు హ్యాపీగా అయితే లేరు. మిమ్మల్ని చేరుకుంటారా చేరుకోరా అంటే 100% అయితే చేరుకుంటారండి. అంటే ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేసిన తర్వాత తను మిమ్మల్ని రీచ్ కావడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి మీ పర్సన్ యొక్క రాశులు అండి. ఏ రాశులు వస్తాయో చూద్దాము. మీ పర్సన్ యొక్క రాశులు: కర్కాటక రాశి అండి, తులారాశి, కుంభరాశి, మకర రాశి, వృషభ రాశి, మిథున రాశి, మీన రాశి. ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వ్యూవర్స్ యొక్క రాశులు: కన్యారాశి, కుంభరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, మేషరాశి, వృషభ రాశి, ధనస్సు రాశి. ఇవి వ్యూవర్స్ యొక్క రాశులండి. లెటర్స్ అండి. ఏ లెటర్స్ మీ పర్సన్ యొక్క లెటర్స్ ఇవి: L letter, N letter, H letter, I letter, K letter, Q letter, Y letter, O letter, C letter, D letter, S letter, F letter, R letter, ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ యొక్క పర్సన్వి. నెక్స్ట్ వేసేసేటివి మీవండి, వ్యూవర్స్వి. ఇవి మీవి. ఏ లెటర్ అండి, L letter, H letter, B letter, S letter, Z letter, M letter, Y letter, C letter, R letter. ఇవి వ్యూవర్స్ యొక్క లెటర్స్ ఇవి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్లు అయితే వేసేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ అండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 15 అండి. 15, 26, 11, 13, 8, 30, 12, 18, 21, 2, 16, 31, 23, 24, 27, 22, 9, 7. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. నెక్స్ట్ వేసేసేటివి మీవి వ్యూవర్స్వి. ఇవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. 20, 2, 5, 10, 9, 4, 4, 9 వచ్చిందండి. 9, 25. ఇందులో ఏదో ఒకటి అయితే నేను మిస్ చేశాను. మరి వచ్చేసినాయి మాత్రం 10, 9, 5, 2, 20, 25, 4, 8, 3, 17, 7, 11, 13, 13. ఇది 30 అండి. అదేమో 13, ఇదేమో 30, 18 అండి. ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అని సమాధానం రావడం అయితే జరిగిందండి. మీరు దేని గురించి అయితే మీకు చాలా తెలుసు అని మీరు అనుకుంటున్నారో దాని గురించి మీకు పూర్తిగా అయితే తెలియదు. ఇంకెక్కువ మ్యాటర్ అనేది సేకరించండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. సక్సెస్, మీ లైఫ్లోకి 100% అయితే సక్సెస్ అనేది వస్తుందండి. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన వాళ్ళు ఉంటారు కదా, మిమ్మల్ని కష్టపెట్టి కష్టాల పాలు గురి చేసిన వాళ్ళు ఎందరో ఉంటారు.
చాలామంది పథకాలు వేస్తేనే ఆ పథకం అనేది మీ పర్సన్ వేసేసి అందులో చాలామందిని ఇన్వాల్వ్ చేస్తేనే మీరు ఈ రోజు ఈ స్టేజ్కి రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా క్షమించి ఒక అమ్మ నేచర్ తోటి, ఒక నాన్న నేచర్ తోటి వాళ్ళని క్షమించి వదిలేయండి. అప్పుడే మీ యొక్క ప్రతి పని అనేది సక్సెస్ అవుతుంది. ఎవరి కోసమో మీరు మైండ్లో అదే పెట్టేసుకొని మీరు ఏ పని చేయకుండా ఉండడం వల్ల కాలం మీతో పాటు ఆగిపోదు కదా. అవి రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూనే ఉంటాయి. కాబట్టి మీరు ముందుకు వెళ్ళిపోవాల్సిందే. ఎవరైనా ప్రతి అంటే ఇక్కడ మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారండి. ల్యాండ్ పైన, భూమి పైన ఎవరైనా వాళ్ళ టైం వచ్చినప్పుడు ఎక్స్పైర్డ్ కావాలమే. ఇదంతా ఏంటంటే మధ్యలో ఉన్నది కర్మ ఫేజ్ అనేది అనుభవించక తప్పదు. మీకు ద్రోహం చేసిన వాళ్ళని కూడా మీరు ప్రతి ఒక్కరిని కూడా క్షమించి వదిలేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Take a action. మీ చుట్టూ ఉన్న పరిస్థితులపైన ఒక యాక్షన్ అయితే తీసుకోండి. Choose a new direction. Me direction అనేది మార్చి ముందుకైతే వెళ్ళండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. You are ready. మీరు దేనికైనా కూడా సిద్ధపడి ఉండండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. ఇలాంటి ఆన్సర్స్ అయితే వచ్చాయి మీకు ఈ పాయింట్స్. ఇంకా నెక్స్ట్ టైం కార్డ్లో చూద్దాం. టైం డెక్లో మీకు ఏ రాశి వారికి ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి. మేషరాశి ఏరీస్ వాళ్ళకేమో in next one week you will get the solution అని రావడం అయితే జరిగింది. మీకు వన్ వీక్లో ఒక సొల్యూషన్ అనేది వస్తుంది. అలాగే వృషభ రాశి టారస్ వాళ్ళకి more than 2 years period అని చూపిస్తూ ఉందండి. అలాగే మిథున జెమినై వాళ్ళకి విత్ ఇన్ వన్ వీక్ అని రావడం అయితే జరిగింది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇన్ 16 డేస్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే సింహరాశి వాళ్ళకి, లియో వాళ్ళకి ఇన్ 60 డేస్, 60 రోజుల్లో మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే కన్యా రాశి వాళ్ళకి, వర్గో వాళ్ళకి మీకు ఇన్ 25 డేస్ పీరియడ్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే తులా లిబ్రా వాళ్ళకి passed and hardless in work, అంటే మీ వ్యక్తి తను హార్డ్ వర్క్ చేస్తున్నాను అని చెప్తూ ఉన్నాడు. అందువల్లనే మీరు గతంలో చేసిన దాని గురించే మీకు రీయూనియన్ జరగకుండా కొంచెం డిలేస్ అనేది జరుగుతూ ఉన్నాయని సమాధానాలు అయితే వచ్చాయండి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి తను పనిపైన కూడా నిమగ్నమై ఉన్నానని చెప్తూ ఉన్నారు తులారాశి వాళ్ళు. అలాగే వృశ్చిక రాశి వాళ్ళు ఇన్ 28 డేస్లో మీకు రీయూనియన్ అనేది చూపిస్తుంది. అలాగే నెక్స్ట్ ధనస్సు రాశి వాళ్ళకేమో మీకు Work will be slow mode, be patient. అంటే తను వర్క్లో తను చాలా బర్డెన్గా ఉన్నాను, అందులో లీనమైపోయి ఉన్నాను. కాబట్టి మన ఇద్దరి రీయూనియన్ అనేది కొంత నిదానంగా జరుగుతుందని మీ వ్యక్తి మీకైతే చెప్తూ ఉన్నారు. అలాగే మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి వితిన్ 3 మంత్స్ పీరియడ్ అని చూపిస్తూ ఉంది. అలాగే కుంభరాశి వాళ్ళకి on date 6, 15 or 24 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే మీనరాశి వాళ్ళకి అప్ టు నెక్స్ట్ జనవరి అని రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ వచ్చాయి. ఇవి మీకు 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని ప్లీజ్ do subscribe. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఛానల్ని లైక్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు ఈ పాయింట్స్ రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి. రెజనేట్ కానిక ఉంటే లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వన్స్ అగైన్ రిపీటెడ్, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.